ప్రకాశం జిల్లా ఒంగోలులో జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ గారి ఆదేశాల మేరకు ఒంగోలు పట్టణంలోని పోలీసులు గస్తీని నిర్వహించారు. స్థానిక Nellore bus stand centre, church centre, Srinivasa hall theatre, Kurnool road, Mangamuru road, Saibaba గుడి రోడ్ల వద్ద గస్తీ నిర్వహించి మద్యం సేవించి వాహనాలను మరియు సరైన పత్రాలు లేని ద్విచక్ర వాహనాలను నడుపుతున్న వారిని అదుపులోకి తీసుకుని కేసులు పెట్టారు. ఇకపై నగరంలో అల్లర్లు సృష్టించే వారిని అర్ధరాత్రి పట్టణంలో పోలీసులు నివారించటం ఎంతో హర్షణీయమని ప్రజలు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు రెండవ పట్టణ సిఐ, మొదటి పట్టణ సిఐ, కొత్తపట్నం సిఐ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
పక్కన పెట్టు బండి. ఆ? పక్కన పెట్టు, పక్కన పెట్టు. నెంబర్ ప్లేట్ పెట్టుకోవాలా?
అదే ఏపిస్తానండి ఫోన్.
ఆ? మర్చిపోయిన కాబట్టి వార్నింగ్ నెంబర్ నెంబర్ ప్లేట్ పెట్టుకోకపోతే బండి తీసేస్తారు. అర్థమైందా? ఇద్దరు పోండి, ఒక మనిషి పోండి. కదా, నెంబర్ ప్లేట్ ఉందా?
Sir sir వెనక సార్.
ఏది నెంబర్ ప్లేట్ ఏది? ఆ? ఓ పక్క ఉంటే సరిపోద్దా?
సార్ ఏపీఆర్ సార్.
నువ్వు నన్ను ఎక్కించుకుంటావా?
సార్ నేనే
ఆ?
సార్
తమాషాలా? నెంబర్ ప్లేట్ వేయించు.
ఏపిస్తాను సార్.
ఆ?
పైకి వెళ్తే బండి పైకి వెళ్తే
రూమ్లో
రూమ్లో ఉన్నారా?
అంటే నేను మామూలుగా రూమ్కి
ఏం చేస్తున్నారు?
అస్సలకి సార్ నేను ఇది సార్ కేఎంపిటి ట్రావెల్స్ వర్క్ చేస్తాను. నేను ఇప్పుడు వర్క్ అయిపోయి వస్తున్నా ఆటో నాకు.
ఏమైనా డౌట్ ఉంటే పో, ఊ తీసుకురా పో.
ఊదు ఊదు. ఏంది వాసన? అదొక టైప్లో వస్తుంది.
అదే తాగున్నాడుగా దానికి దానికి
ఇది సార్, ఇది దీని ముందు బ్లాక్ సిగరెట్ తాగాను.
మజా తాగుతున్నాడు కదా, ఇంకా అదే.
ఏదో ఒకసారి ఊదు. ఏం చేస్తుంటావు నువ్వు?
కేఎంపిటి ట్రావెల్స్ వర్క్ చేస్తాను
లైసెన్స్ ఏది?
సార్. నేను మార్నింగ్ మధ్యాహ్నం మధ్యాహ్నం పర్స్ రూమ్లో మర్చిపోయి ఫోన్ చేశాను అర్జెంట్గా అటు నుంచి అటే.
ఏంది నవ్వుతారు?
ఎక్కడ మీరు ఉండేది?
రాజీవ్ నగర్ కాలనీ.
బండి కాగితాలు కానీ లేవా?
పర్సు రూమ్లో మర్చిపోయాను sir.
రేపు వచ్చి తీసుకెళ్ళండి. బండి తీసుకెళ్ళి లోపల పెట్టేసేపు.
Sir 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 sir
Narayana.
అవునా?
తీ బండి తీసుకురా.
ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడా ఎక్కడ దిగుతారా? ఎక్కడరా వీగిరాడం లేదు నీకు ఫుడ్. ఎంత పెట్టింది కూడా స్టేషన్ పెట్టి నీదే ఇల్లు నడు. చేత రాపించుకోండి.
కబడ్డీపాలెం కబడ్డీపాలెం అంటే బస్ స్టాండ్ వదిలిపెట్టేసి.
ఎవరు వదిలిపెట్టి వస్తావా? ఎవరిని ఇట్రా ఎక్కే బండి ఎక్కి తాగి ఉన్నాడు కదా, తాగలేదా? పద.
సార్
సార్ నాది రామ్నగర్
రామనాథ్ బస్ స్టాండా? మీదేనా?
ఆయా వాటర్ వస్తుంది సార్ స్టేషన్కి.
ఏం చేస్తుంటారు? ఏమంటారు?
బబుల్ వాటర్ సార్.
ఇది బండి ఒకటి ఈ టైం ఒకటి ఎందుకు తిరుగుతున్నారు మీరు?
లేదు సార్, టిఫిన్ చేసి వస్తున్నా.
ఎక్కడ మా ఎవరే ఇల్లు బాబు?
అద్దె అద్దె బస్ స్టాండ్ దగ్గర.
బండి ఏం పెట్టలేదు నువ్వు అక్కడ?
సార్ సార్
బండి పెట్టలేదు స్టేషన్లో. స్టేషన్లో పెట్టాయా పోవా? స్టేషన్లో పెట్టరా. నీ దగ్గరికి ఎట్టరా మనం స్టేషన్లో పెట్టిరావా అంటే నీకు వినిపిస్తుంది.
అయితే
మా నాన్న నాగేశ్వరరావు సెంటరింగ్ పని చేస్తాడు అక్కడే.
ఎక్కడ ఉంటారు? మనవాళ్ళు కడే. ఇప్పుడే ఇందాక పదిన్నరకి అయిపోయింది డ్యూటీ.
నువ్వు అబ్బాయి నువ్వేం చేస్తుంటావు?
నేను వాటర్ ఇద్దరం.
అతంటే అతను వెల్ఫేర్ చేస్తాను.
ఎక్కడ కుర్ర చేస్తున్నారు? ఎక్కడ ఉన్నారా? ఎవరు ఎక్కడ ఎందుకు టైం తిరుగుతున్నారు? హాయ్ బాబు, ఏం లేదు లోపల కూడా.
బాయ్.
బ్యాగ్ ఏంది పెట్టరా సోమశేఖరం, బ్యాగ్ ఏం తెచ్చి అది తీసుకెళ్ళి పెట్టేసాయి.
తీసుకెళ్ళి పెట్టేసి.
హాస్పిటల్కి రిపోర్ట్.
గడ్డి పెట్టవద్దు.
ఆబ్జెక్ట్ చేస్తున్నాను, చెకింగ్ ఆబ్జెక్ట్.
అంటే ప్రకాశం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఒంగోలు పట్టణంలో ఎవరైతే పదిన్నర తర్వాత రోమింగ్ పిల్లలు పెట్టుకొని ఏది పని లేకుండా ఎటువంటి రోడ్డు మీద తిరుగుతున్నారో వాళ్ళందరినీ ఆపి విచారించుకొని ఏమైనా నెంబర్ ప్లేట్ లేని బళ్ళు లేకపోతే సైలెన్సర్ మార్చిన బళ్ళు ఉంటే స్టేషన్ తరలించడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైనా డ్రంక్ అండ్ డ్రైవ్ ఏదైనా చేసినట్లయితే ఆ అవి కూడా చెక్ చేసుకొని స్టేషన్లో పెడుతున్నాము. ఇంకా పోలీస్ తరహా కౌన్సిలింగ్ ఇచ్చి మళ్ళీ రెండోసారి.